రైతన్నలకందరికీ నమస్కారం. మనం ఈరోజు భారత్ బేలర్ ఫుల్ ఆటోమేటిక్ మిషన్ని సోనాలికా మహాబలి ట్రాక్టర్కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ భారత్ బేలర్ వచ్చేసి ప్రజెంట్ మనము చెన్నై అనే రైతుకి జడ్చర్ల విలేజ్కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంది. ఒకవేళ బేలర్ తీసుకుందామని ఇష్టం ఉండి అమౌంట్ లేక కష్టపడుతున్న రైతులకు కూడా మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంది. అలానే మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో అన్ని రకాల గడ్డి కట్టల మిషన్లు అనేవి అవైలబుల్లో ఉన్నాయి. భారత్లో మీకు స్కేల్ కానీ, ఫుల్ ఆటోమేటిక్ కానీ, ఫుల్ ఆటోమేటిక్లో సింగిల్ కటర్ బార్ కానీ, ఫుల్ ఆటోమేటిక్లో డబుల్ కటర్ బార్ కానీ, అలానే అన్ని రకాల గడ్డి కట్టల మిషన్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఈ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. భారత్ మిషన్లో ప్రత్యేకత ఏంటి అంటే ఈ సీజన్లో వర్షాలు అనేవి భారీగా పడుతున్నాయి. ఈ వర్షాలకు మనకు మొత్తం నేలలు మొత్తం పచ్చిగా ఉంటాయి, తడిగా ఉంటాయి, బురద బురదగా ఉంటాయి. ఈ పచ్చిగడ్డిని కానీ మనము సమర్థవంతంగా పచ్చిగడ్డిని కూడా కట్టాలంటే అది భారత్ బేలర్ తోటే సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు కూడా భారత్ బేలర్ తీసుకుందాం అనుకుంటే స్క్రీన్పై కనబడే నెంబర్స్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.